ఓకే,
ఓకే, చెప్పు.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
ఆ, నమస్కారం.
ఈరోజు మనకి భాద్రపద మాసం రా వచ్చింది. ఈ మాసంలో మొట్టమొదటి పండుగ వినాయక చవితి, గణేష్ ఉత్సవం. ఈ గణేష్ ఉత్సవాన్ని అందరూ దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు.
दिया जाए చెప్తే.
అలాంటి పండుగను మన హిందువులకి మొదటి మొదటి పండుగగా మనం దీన్ని భావిస్తారు. ఈ మొదటి పండుగ ఉత్సవానికి గణేష్ విగ్రహాలను తయారు చేసే కార్మికులు చాలామంది దీని మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు జీవనోపాధి ప్రత్యేకంగా దీని మీదే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు తయారు చేస్తూ నిమజ్జనానికి వినియోగించే మెటీరియల్ను వినియోగిస్తూ వాళ్ళు బొమ్మలు తయారు చేస్తారు. ఆ బొమ్మలు తయారు చేసే ఒక సెంటర్ హనుమాన్ జంక్షన్లో కూడా ఉంది. ఆ హనుమాన్ జంక్షన్లో ఇప్పుడు మీకు వాళ్ళు తయారు చేస్తున్న బొమ్మల్ని మీకు ఇక్కడ చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఇది ఎన్ని అడుగుల బొమ్మ? ఇది మీ పేరేంటి భయ్యా?
Narayana sir.
Narayana.
Narayana.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Rajasthan sir.
Rajasthan.
Rajasthan.
ఇది ఎప్పటి నుంచి ఉన్నారు మీ ఇక్కడ ఏరియాలో?
ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయింది సార్.
ఆరు సంవత్సరాల నుంచి ఇదే బొమ్మల వ్యాపారమా?
ఇది బొమ్మల వ్యాపారం చేస్తాను.
అంటే ఈ సీజన్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న బొమ్మలు అమ్ముతారు, అన్ని బొమ్మలు అమ్ముతారు.
చిన్న చిన్న బొమ్మలు అమ్ముతారు సార్. ఇది కృష్ణ బొమ్మలు, యానగులు అది అమ్ముతాను.
ఓకే, ఇప్పుడు ఈ షెడ్లో ఈ షెల్టర్లో ఈ షెడ్లో ఎన్ని బొమ్మలు ఉన్నాయి ప్రస్తుతం?
నాకు దగ్గర నేను తొమ్మిది బొమ్మలు, తొంభై బొమ్మలు,
తొంభయా? తొంభై బొమ్మ, వంద బొమ్మలు అంటే అన్ని కలిపి చిన్న పెద్ద కలిపి తొంభై బొమ్మలు ఉంటాయా?
వంద బొమ్మలు, చిన్న బొమ్మ వంద బొమ్మలు చేస్తాను సార్.
సుమారుగా ఎంత పెట్టి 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 ఉంటావు?
మామూలుగా ఆరు లక్షలు పెట్టేస్తారు సార్.
పెట్టావా? ఆరు లక్షలు పెట్టావు.
ఆరు లక్షలు పెట్టేసి
అంటే ఈ బొమ్మ తొంభై బొమ్మలు అయిపోతాయా? దీంట్లో ఆర్డర్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఆర్డర్ కొంచెం ముప్పై బొమ్మలు, నలభై బొమ్మలు, నలభై బొమ్మలు ఆర్డర్ ఉంది.
ముప్పై బొమ్మలకి ఆర్డర్ ఉన్నాయి, ఆర్డర్ ఉన్నాయి
ఇంకా మిగిలింది నలభై ముప్పై బొమ్మలు ఇంకా ఉంది.
దగ్గర ముప్పై బొమ్మలు ఆర్డర్ ఉన్నాయి.
दिया नहीं मैं दिया का ना नहीं
సరే, ఇది ఇది ఎన్ని అడుగుల విగ్రహం? ఇది
అది ఎనిమిదిన్నర సార్.
ఎనిమిదిన్నర అడుగుల విగ్రహం. ఎంత రేట్ రేట్ ఎంత?
అదే ముప్పై రెండు వేలు
ముప్పై రెండు వేలు. ఈ విగ్రహానికి ఏమైనా పేరుందా?
आवे का ना रे अर्जुन।
సార్.
విగ్రహానికి పేరు ఏమైనా ఉందా?
పేరు
పేరేం లేదు, నార్మల్ వినాయకుడే అంతే, నార్మల్ వినాయకుడే.
నార్మల్ ఆ సైజ్ బట్టి మోడల్ బట్టి వస్తుంది సార్.
ఓకే, తర్వాత ఇది కూడా ఇది కూడా ఎంత ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది?
సైజ్ బట్టి అది మోడల్. ఇది కూడా ఎనిమిది సార్.
ఎనిమిది అడుగులు. ఇదంతా
అదే ఒక ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు.
అదే మోడల్ బట్టి వస్తుంది.
ఓకే, రండి. ఇది కూడా ఇదండి, ఇదే సేమ్ సైజు కదా?
ఆ ఒకటి ఆ లైన్ సేమ్ సైజ్ సార్. అది సైజు ఆ లైన్ ఒకటి సైజు
సేమ్ సైజ్, ఇవన్నీ ఒకటే సైజా ఫ్రెండ్స్? ఎంత ఎనిమిది అడుగులు కదా?
ఎనిమిది
ఎనిమిది అడుగుల విగ్రహం ఇది దాదాపుగా ముప్పై రెండు ముప్పై రెండు వేల రూపాయలు దీన్ని ఖరీదు చెప్తున్నారు ఇక్కడ.
ముప్పై రెండు.
దీన్ని బట్టి వాళ్ళు ఏదైనా కాస్త అటు ఇటుగా రేటు ఉంటే ఓకే.
దాన్ని బట్టి నేను తగ్గిస్తాను సార్. రేటు కొంచెం తగ్గిస్తాను.
సరే, ఇంకా మనకి ఇంకా ఇక చాలా ఇంకా చాలా బొమ్మలు ఉన్నాయి, మనం చూద్దాం ఒకసారి. ఇదో ఇదో రకమైన సైజ్ ఇది. ఇది ఎన్ని అడుగుల సైజ్ ఇది?
అది ఏడు వస్తుంది సార్.
ఏడు. అది ఎనిమిది, ఇది ఏడు. దానికన్నా ఒక అడుగు చిన్న సైజు.
చిన్న సైజు అదే పదమూడు వేలు సార్.
ఇది ఎంత ఉంటుంది రేటు? పదమూడు వేలు.
ఆ మోడల్ బట్టి సైజు బట్టి ఇది అది కూడా పదమూడు వేలు.
ఇది ఈ సైజు ఎంత? పదమూడు వేలు. ఇది ఆరు సిక్స్ ఫీట్స్ ఉంటుందా?
Six feet.
Six feets.
ఇది ఫైవ్ ఫీట్స్.
ఇది ఫైవ్ ఫీట్స్. ఇది ఫైవ్ ఫీట్స్. అంటే అన్నిటికీ సేమ్ కలర్ వాడతారు, అంతా మెటీరియల్ ఒకటే, size difference అంతే, difference అంతే.
సేమ్ వాడతారు కానీ matter size difference, model difference, మోడల్స్ size
దీంట్లో మట్టి కలుపుతారా? మట్టి ఉంటుందా?
ఆ మట్టి కొద్దిగా కలుపుతారు.
అంతే, మొత్తం ప్లాస్టర్ ప్యారిస్ అయినా?
ప్లాస్టర్ పై కొద్దిగా మట్టి కలుపుతారు. కెమికల్ ఆ కాపర్ పీస్ కలుపుతారు.
కొబ్బరి పీచు కలుపుతారా?
కాపర్ పీస్ కొద్దిగా మట్టి, దానికి ఇంకా కెమికల్ వస్తుంది. అదే
ఇదంతా ఐదు అడుగులు ఐదు అడుగుల విగ్రహం.
ఐదు తొమ్మిది వేలు ఐదు వందలు.
ఇది తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇది అటు ఇటుగా మీరు చూసిస్తారు. చాలా బొమ్మలు చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇది ఇది ఎన్ని అడుగులు అండి?
అదే ఏడు వస్తుంది సార్.
ఏడు అడుగులు అంటే ముప్పై రెండు వేల
ఇది సైజ్ మోడల్ బట్టి వస్తుంది. అదే పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు
అడుగులు లెక్కలు మోడల్ బట్టి వస్తుంది.
మోడల్ బట్టి వస్తుంది.
ఇది ఇది ఇది
అయితే ఈ కమలం మీద దీన్ని కమలం మీద కూర్చుని పెట్టారు, ఇది అంతే కదా?
అంతే.
తామర పువ్వు మీద కూర్చోబెట్టారు.
అదే ఇది ప మోడల్ బట్టి ఇది పదహారు వేలు మోడల్ బట్టి వస్తుంది.
ఇది ఇది మామూలు. ఇదంతా పదహారు వేలు.
ఇది పదహారు వేలు
ఇది నార్మల్ వినాయకుడు అంతేగా.
నార్మల్, అది మోడల్ బట్టి నార్మల్.
ఆసనం ఏమీ పెట్టలేదు ప్రత్యేకంగా.
అదే
ఆసనం పెట్టారా, సోఫా పెట్టారా?
సో సోఫా పెట్టారు, దానికి వెనకడే ఆర్చ్ వచ్చింది.
సోఫా మీద కూర్చోబెట్టారు. పైగా వెనక వెనక పక్కనేమో ఏనుగులు పెట్టారు.
అదే విష్ణు భగవాన్, విష్ణు భగవాన్
తర్వాత ఏమో విష్ణుమూర్తి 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 విగ్రహాన్ని పెట్టారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంది,
విష్ణుమూర్తి.
డిఫరెన్స్ ఉంది మోడల్.
డిఫరెంట్గా ఉంది మోడల్. ఇది కూడా అంతే, same same size same విగ్రహము.
అదే ఆ same size, same line వస్తుంది, same model, colour కలర్ చేంజ్ ఉంది.
colour colour మార్చారు, కలర్ మార్చారు. ఇకపోతే ఇది ఇది విగ్రహాలు ఇదేమో చైర్లు కూర్చోబెట్టారు ఈ విగ్రహాలని.
అదేనమ్మా ఇది కృష్ణ కృష్ణ టైపు ఆ టైప్ వస్తుంది.
కృష్ణుడు టైప్ కూర్చో చోట చోటా భీము, చోటా భీము చోటా భీమ్ అంటే దీనికి పంచికట్టు అలాంటివి ఏం వేయకుండా చోటా భీమ్ టైప్లో ఇది డిఫరెంట్ డిఫరెంట్ లుకింగ్ అన్నమాట.
చోట చోట చోటా భీమ్ ఉందిగా, చోటా భీమ్ అట్లా లాగా వచ్చింది మోడల్. అదే అదే చేశారు, అది డిఫరెన్స్.
ఇది ఇది ఎంత ఎంత ఉంటుంది ఖరీదు? ఇది పద్నాలుగు వేలు.
అదే పద్నాలుగు వేలు సార్.
ఓకే, బాగుంది. ఇది కూడా బాగుంది. పక్కన పక్కన ఇక్కడ మూషికం కూడా ఉంది, మూషికం కూడా ఉంది.
ఆ ముసలి వచ్చింది
ఇది ఈ విగ్రహానికి ఏమైనా పేరుందా? ఇది ఇది కూడా దివాన్ మీద కూర్చోబెట్టారు.
మామూలు సేమ్ సింపుల్ అదే
ఇది దివాన్ మీద కూర్చోబెట్టారు ఈ విగ్రహాన్ని.
అదే
ఇది మామూలు విగ్రహమే, నార్మల్ విగ్రహం.
మామూలుగా నార్మల్
ఓకే, బాగుంది. ఇది కూడా డిఫరెంట్ లుకింగ్, డిఫరెంట్ లుకింగ్ ఉంది ఈ బొమ్మ, ఈ విగ్రహం.
రంగు
దీనికి కిరీటం పెట్టారు. కిరీటం పెట్టి చక్కగా నగిషీలతోటి చక్కగా మన వెండి కిరీటం లాగా పెట్టారు దీనికి. ఇది కూడా సోఫా మీద కూర్చోబెట్టారు. ఇదంతా ఖరీదండి
అదే ఒకటి సార్ పదహారు వేలు.
పదహారు వేల రూపాయలు.
ఆ లైన్ మొత్తం ఒకటి కలర్ తేడా చేంజ్ అంతే అంతే.
మొత్తం ఈ లైన్ అంతా పదహారు వేల రూపాయలు. కలర్ చేంజ్ అంతే. ఓకే,
ఒకటే హెచ్చు ఒకటే మోడల్, కలర్
ఇది ఇక్కడ డిఫరెంట్ ఇక్కడ విగ్రహం ఉంది. ఇక్కడ డిఫరెంట్ ఇక్కడ నంది వాహనం మీద కూర్చోబెట్టారు ఈ విగ్రహాన్ని. ఈ వినాయకుడిని నంది నంది విగ్రహం నంది వాహనం మీద కూర్చోబెట్టారు దీన్ని. ఇక్కడ ఈ డిఫరెంట్ యాంగిల్లో మనకి ఈ విగ్రహం కనబడుతుంది. ఇది ఎంత ఉంటుందండి?
సరే పన్నెండు వేల ఐదు వందలు
పన్నెండు వేల ఐదు వందల. ఎన్నో ఫోర్ ఫీట్స్ ఉంటుందా, ఫైవ్ ఫీట్స్ ఉంటుందా?
ఫైవ్ పీస్.
ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ యాంగిల్.
దానికి డిఫరెన్స్ మోడల్ వచ్చింది కాబట్టి కొంచెం వెయ్యి రూపాయలు పెరుగుతుంది.
ఓకే, సేమ్ మోడల్ కదా, సేమ్ మోడల్.
సేమ్ ఆ లైన్ సేమ్
ఈ రెండు అన్నీ కూడా సేమ్ మోడల్ కూడా అన్నీ ఉన్నాయి.
సేమ్ మోడల్
ఇవన్నీ నంది నందీశ్వరుడి మీద విఘ్నేశ్వరుడిని కూర్చోబెట్టి చేసే బొమ్మ ఇది, ప్రతిమ ఇది.
అదే
చాలా అద్భుతంగా ఉంది. పోతే రండి,
Shooting shooting લેવા ને ભાઈ.
అసలు మెల్లగా మెల్లగా
ఇంకా డిఫరెంట్గా బొమ్మలు ఏమో డిఫరెంట్ బొమ్మలు ఏమన్నాయి రండి, డిఫరెంట్ చూపించండి.
అది పెద్ద బొమ్మలు అయి
డిఫరెంట్ ఇట్లాంటి
ఇది మార్బల్ కలర్.
ఇది మార్బల్.
మార్బల్.
ఇది మార్బల్ కలర్తో ఆసనం కూర్చోబెట్టారు. ఎంత ఇది ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది? ఇది
ఇది తొమ్మిది ఎనిమిదిన్నర వస్తుంది సార్.
ఎనిమిదిన్నర అడుగులు వస్తుంది. దీని ఖరీదు ఎంత ఉంటుంది సుమారుగా?
సుమారు అది ఇరవై ఆరు చెప్పాను.
ఇరవై ఆరా?
ఇరవై ఆరు.
ఎందుకని అది ఎనిమిది అడుగులు ముప్పై ఆరు వేలు చెప్పావు, ఇదేమో ఇరవై ఆరు చెప్పావు, కారణం ఏంటి?
ఇది ముప్పై రెండు, తొమ్మిది అడుగులు. కానీ దానికి సైజ్ బట్టి బరువు వస్తుంది, సైజ్ బట్టి దానికి హైట్ బట్టి పౌడర్ ఎక్కువ అవుతుంది. ఇది సింపుల్గా ఉంది, ఇది సింపుల్గా ఉంది.
అవునా అవునా, సింపుల్గా ఉంది. ఓకే,
దానికి పౌడర్ తక్కువ పడుతుంది, ఇది అదే అవుతుంది.
దీనికి
దానికి ఈ బార్ బార్ ఉందిగా, దానికి లెక్క బట్టి బొమ్మలు
महीने के पाँच सौ रुपये दे।
ఓకే, బాగున్నాయి బాగున్నాయి. సరే, ఇంకా డిఫరెంట్ బొమ్మలు ఇంకేమున్నాయి?
డిఫరెన్స్ అక్కడ ఒకటి ఉంది సార్, తలపాక ఒకటి.
ఆ సైడ్లో ఉన్నాయి సార్. చిన్న బొమ్మ.
అమ్మ చేస్తారు కదమే ఇది.
ఇది కూడా డిఫరెంట్ యాంగిల్లో ఉంది బొమ్మ. ఇది ఇది డిఫరెంట్ యాంగిల్లో ఉంది. ఇది కూడా నందీశ్వరుడు అంతేగా? నంది కాదు కదా, నందీశ్వరుడేనా?
అనంది
నంది నంది.
నందీశ్వరుడి మీద పెట్టారు. ఇది కూడా దాదాపు టెన్ ఫీట్స్ ఉంటుందా?
టెన్ పీస్ టెన్
టెన్నా? ఇది ఎంత ఉంటుంది ఖరీదు? ఖరీదు
నలభై ఐదు చెప్తా సార్, తర్వాత తగ్గిస్తాను.
నలభై ఐదు చెప్తున్నారా? తగ్గిస్తారు. వెరీ గుడ్. ఇది కూడా బాగుంది, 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 బాగుంది.
పెద్ద బొమ్మ అది హైట్ ఉందిగా సైజ్ దానికి నేను రైట్ చెప్పాను కదా, దానికి తగ్గిస్తాను. నేను చెప్పింది రేటు ఉంది సార్, వచ్చి మాట్లాడతారు కదా అంతే కదా.
మొత్తం ఇక్కడ అన్నీ కూడా నందీశ్వరుడి మీద కూర్చోబెట్టిన విగ్రహాలే.
మొత్తం ఒక్కొక్క ఆరు ఒకటి
ఇంకా డిఫరెంట్ ఇంకా టైప్ ఇంకా తయారు చేయలేదా?
డిఫరెన్స్ ఏమైనా ఇది ఒక డిఫరెన్స్ తలపాక ఒకటి.
చేయలేదు. ఇవి చిన్న సైజు విగ్రహాలు.
ఫ్రీ ఫ్రీ
ఇవి ఇది ఇంత సైజు, ఇది ఫైవ్ అడుగులు.
అది ఐదు వందలు సార్,
ఇది ఎంత ఉంటే మొత్తం ఈ లైన్ అంతా
అది తొమ్మిది ఐదు
తొమ్మిది ఐదు వేల రూపాయలు. Okay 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 బాగున్నాయి బొమ్మలు, బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి.
తగ్గిస్తాను అని చెప్పి రేటు ఉందంటే తగ్గిస్తాను.
ఫ్రెండ్స్, ఇది హనుమాన్ జంక్షన్లో మీ పేరు అంటున్నారు?
Narayana sir, Narayana.
నారంజ్. Rajasthan నుంచి వచ్చి ఇక్కడ ఒక కుటుంబం ఈ కేవలం ఈ బొమ్మలు తయారు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న కుటుంబం ఇది. మరి ఈ వినాయక చవితి సందర్భంగా ఈ బొమ్మలు వాళ్ళు తయారు చేశారు. ఇప్పటికే వాళ్ళు దాదాపు దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆర్డర్ వచ్చిందని చెప్తున్నారు. ఆ మిగతా బొమ్మలు కూడా ఈ రెండు మూడు రోజుల్లో ఈ భాద్రపద శుద్ధ భాద్రపద మాసంలో మనం ఈ చవితికి సంబంధించిన విగ్రహాలను ఇక్కడ అపరూపంగా తయారు చేస్తారు. ఇది కూడా ఇక్కడ డిఫరెంట్ యాంగిల్లో అన్ని డిఫరెంట్ యాంగిల్లో చాలా మంచి బొమ్మ బొమ్మలు తయారు చేస్తారు. ఖచ్చితంగా ఈ బొమ్మల్ని వాడుకుని వాళ్ళ జీవనోపాధిని ఇవ్వడంతో పాటు ఉత్సవ ఉత్సవ పండుగని చాలా ప్రశాంతంగా శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతూ thank you for watching.